అందరికీ నమస్కారం. కనిపిస్తున్న ఆయన పేరు శ్రీధర, ప్రముఖ కథ నవల రచయిత. ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి కూడా తీరిక సమయాన్నంతా సాహితీ వ్యాసంగంలోనే గడిపినటువంటి వ్యక్తి, ఇప్పటికీ గడుపుతున్న వ్యక్తి. ఫేస్బుక్లో చాలామందికి శ్రీధర మూర్తిగా పరిచయమైనటువంటి ఈ శ్రీధర వారు రాసిన అనేక నవలలు, కథలు ప్రచురితం అవటమే కాకుండా అనేక పత్రికలలో ప్రశంసలు పొందటం, బహుమతులు పొందటం, ఇవన్నీ జరిగిన దరిమిల ఆయన రాసినటువంటి రాగ విపంచి నవల మనం ఈరోజు ఆడియో రూపంలో మీ అందరికీ కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఆ నవల ఏ కథ అయినా, ఏ రచన అయినా, ఏ నవల అయినా, ఏ కథా వస్తువైనా అది రాసేటప్పుడు దానికి ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. ఎక్కడో ఏదో చిన్న లింక్ ఉంటుంది. దాన్ని పట్టుకుని కొన్ని వందల పేజీలు రాసేటువంటి సత్తా రచయితలకు ఉంటుంది. అది అసలు ఈ రాగ విపంచి అనేదానికి కూడా ఏమైనా అటువంటి లింక్ ఉందా శ్రీధర్ గారు? అది కొంచెం మా ప్రేక్షకులకు చెబితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. చెప్పండి సార్.
రాగ విపంచి నవలకి జీడిపప్పుకి ఏమైనా సంబంధం ఉందా?
<laughs>
ఉంది. ఏంటంటే, నేను ఉద్యోగంలో చేరిన కొత్తలో మాకు ఆఫీసర్ ఒక ఆయన ఒక ఇల్లు కొన్నాడు. కొన్న తర్వాత ఆఫీసులో వాళ్ళందరినీ పార్టీకి పిలిచారు. చిన్న పార్టీ, ఏదో ఒక హాటు, ఒక స్వీటు, ఒక కాఫీ ఇచ్చారు. ఇప్పుడు ఏముంటుందంటే, ఆఫీసర్స్కి ఇంటి దగ్గర పనిచేసే ఒక ప్యూన్లు ఉంటారు. వాళ్ళు ఆఫీస్లోకి వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళ ఇంట్లో వార్తలన్నీ బయటకు వస్తుంటాయి, బయట వార్తలన్నీ ఇంట్లోకి వెళ్తుంటాయి.
అవును.
అలా జరిగింది ఏంటంటే, గృహప్రవేశం సందర్భంలో ఆఫీస్ స్టాఫ్ని అందరినీ పిలిచినప్పుడు ఆయన భార్య గారు మిక్చర్ ఏదో పెట్టారు. ఆ మిక్చర్లో ఈయన జీడిపప్పు వేయించమన్నాడు. ఆవిడ స్టాఫ్ కదా, మీ కింద పనిచేసే సిబ్బంది కదా, వాళ్ళకి జీడిపప్పులు ఎందుకు అని ఆవిడ వేడిశనగపప్పు వేయించింది. కాదు, జీడిపప్పు వేయించమని ఆయన అడిగాడు. వాళ్ళిద్దరి మధ్య, భార్యాభర్తల మధ్య కొంత గొడవ జరిగింది, కేవలం జీడిపప్పు విషయంలోనే. చివరికి పల్లీపప్పే శాంక్షన్ అయిపోయింది, కన్ఫర్మ్ అయింది.
అక్కడ కన్ఫర్మ్ అయింది.
అయితే ఈ విషయం ఆ ఇంట్లో పనిచేసే పని వాళ్ళ దగ్గర నుంచి ఆఫీసులో వాళ్ళందరికీ తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత మా అందరం కూడా చెప్పుకున్నాం అప్పుడు. అయితే నేను నవల రాసేటప్పుడు ఏం నవల రాద్దామని అనుకుంటే జనరల్గా సాధారణంగా మనకు తెలిసిన క్యారెక్టర్సే మనకి నవల్లోనో రచనలోనో వస్తూ ఉంటాయి.
పేర్లు మార్చి ఏదో చేస్తాం.
పేర్లు మార్చి ఏదో చేస్తూ ఉంటాం. ఈ జీడిపప్పు విషయం నాకు హాంటింగ్, అది నన్ను
వెన్నాడుతూ ఉంది, తరుముతూ ఉంది.
తరుగుతోంది. తరుగుతున్నప్పుడు ఆవిడకి ఈయనకి జరిగిన కాన్ఫ్లిక్ట్, ఆవిడదే పైచేయి అయింది.
అవును, సంఘర్షణ.
ఆ మొగుడు పెళ్ళాల మధ్య ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక భార్యాభర్త మధ్య జరిగేటువంటి ఒక ఘర్షణ వాతావరణం. నిజానికి వాళ్ళు చాలా సంతోషంగా ఉండొచ్చు, చాలా ఆనందంగా గడపచ్చు, ఆ స్థాయి ఉంది వాళ్ళకి, ఆ అవకాశాలు ఉన్నాయి, ఆ కంఫర్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉండి కూడా భార్యాభర్తలు ఇద్దరూ అనుక్షణం కొట్టుకు చస్తున్నారు.
అవును.
ఇదే క్యారెక్టర్స్ నాకు రాఘవ పెంచిన వల్ల రాజగోపాలరావు, హేమలతాదేవి క్యారెక్టర్స్ కింద క్రియేట్ అయింది.
Very good, very correct.
ఇదే ఈ ప్రేరణ అనండి, దాని ఇన్స్పిరేషన్ అనండి, ఏమన్నానండి.
అవును. అవును. అవును.
ఆ జీడిపప్పుకి ఈ రాఘవ పెంచిన నవలకి లింక్ ఏమిటంటే ఇదే.
<laughs> అంత సంబంధం. ఇప్పుడు అలాగే అందులో క్యారెక్టర్స్‌లో కూడా ఒక్కొక్కసారి చదువుతున్నప్పుడు అంటే రచయితని మేము ఊహించుకోవడం జరిగింది. <laughs> అందులో ఏ క్యారెక్టర్ అయ్యి ఉండొచ్చు అంటే కవిగానా? లేకపోతే ఏవో ఓ 2 క్యారెక్టర్స్ ఉన్నాయి. ఒకతను అంతర్మథనం చెందుతూ ఉంటాడు. రాజగోపాల్ గారి అబ్బాయి. హ్మ్. అలాగా. అంటే ఇవన్నీ కూడా ఇన్‌స్పిరేషను ఎక్కడో అక్కడ తగలకుండా ఉండవు. ఏదో ఒక ఇన్సిడెంట్ మనకు అవ్వచ్చు. అవేమన్నా వాటి గురించి చెప్పడానికి ట్రై చేయండి.
అవి ఇన్స్పిరేషన్ అంటే అవి క్రియేట్ చేసిన క్యారెక్టర్సే.
ఓకే.
మిగతా క్యారెక్టర్స్ అన్నీ కూడా ఆ కథకి అనుగుణంగా ఒక మెయిన్గా ఒక లైన్ రాసుకున్న తర్వాత ఆ లైన్తో పాటు మిగతా క్యారెక్టర్స్ అన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వచ్చిన క్యారెక్టర్స్ మిగిలిన సారథి క్యారెక్టర్ అయితే ఏమి, అనురాధ క్యారెక్టర్ అయితే ఏమి, తర్వాత మిగిలిన శిరీష క్యారెక్టర్ అయితే ఏమి, కొన్ని కొన్ని విషయాలు అక్కడక్కడ అక్కడక్కడ విన్నవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవునండి.
అవన్నీ కూడా ఈ క్యారెక్టర్స్లో నేను దాన్ని పొందుపరచడానికి ప్రయత్నం చేశాను.
హ్మ్.
ఈ శిరీష క్యారెక్టర్ కూడా ఎక్కడో నేను విన్నదే ఎక్కడో ఉన్నాయి.
హ్మ్.
కొన్ని కొన్ని మనుషుల గురించి విన్నప్పుడు వాళ్ళకి ఆ మెంటాలిటీసు, ఆ సైకాలజీసు, ఆ పద్ధతులు అవి ఒక చిన్న బిట్టు దొరికితే ఆ బిట్టుని బట్టి ఒక క్యారెక్టర్ డెవలప్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. Very good. అవును.
అలాగే చిరంజీవి క్యారెక్టరు, అలాగే సారథి క్యారెక్టరు, అలాగే శిరీష క్యారెక్టరు, అలాగే నిర్మల క్యారెక్టరు.
హ్మ్. అవును. హ్మ్.
నిర్మల క్యారెక్టర్ కూడా యాక్చువల్గా అలాంటి తొందరపాటు పిల్లలు చాలామంది ఉన్నారు ఆ రోజుల్లో ఉండేవాళ్ళు, ఇప్పటికే ఉన్నారు.
అవునండి. హ్మ్.
చిన్న ఇన్సిడెంట్ జరిగితే పోయి సూసైడ్ చేసుకుంటారు.
ఆ! ఆ!
అలాంటి ఆ టెంపర్మెంట్స్ ఉన్న పిల్లలు ఉన్నారు. ఇలా రకరకాల క్యారెక్టర్స్ అన్నీ కూడా నాకు చాలా ఆ నవలకి తోడ్పడినాయి.
అవును. ఎన్ని రోజులు పట్టింది సార్ అది రాయటానికి? అంటే మీరు సీరియల్‌గా రాయటం అనేది చాలామంది రచయితలు చేస్తూ ఉండే పని. అంటే సో కాల్డ్ మనం అనుకున్న కొంతమంది రచయితలు పేర్లు ఆఫ్‌కోర్స్ లబ్ధ ప్రతిష్ఠులు అనబడ్డారు ఆ టైముల్లో. వాళ్ళందరూ కూడా రేపు పత్రికకి అచ్చు వెయ్యాలి అనంటే ఇవాళ రాత్రి హడావుడి పెడితేనే గానీ వాళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండేవారు అని ఒక అపప్రథ. లేదు అసలు రచయిత మొత్తం పుస్తకం అంతా రాసేస్తే మీరు అనుకున్న సస్పెన్స్ ముందే ఎక్కడో అక్కడ ఏ ప్రూఫ్ రీడింగ్ చదివేవాడికో లేకపోతే ఇంకొకడికో ఇంకొకడికో తెలిసిపోయి బయటికి వెళ్ళిపోతుంది కదా! మరి అటువంటప్పుడు ఎట్లాగా దాన్ని అసలు మేనేజ్ చేసేవారు? మీరు రాసినటువంటి
నేను చిన్న ఇన్సిడెంట్ చెప్తాను, అంటే యాక్చువల్ జరిగింది.
చెప్ప ఆ!
నేను సందు సోంబాబు అనే మా ఫ్రెండ్ ఉన్నాడు.
హ్మ్.
అతను సెక్రటరియట్కి ఎప్పుడు వచ్చినప్పుడు నా దగ్గరికి వస్తాడు. నేను ఇద్దరి దగ్గర క్యాంటీన్లో కూర్చొని మాట్లాడుకుంటాం. లంచ్ టైంలో ఏదో కాసేపు ఏదో పిచ్చాపట్టి మాట్లాడుకుంటాం. ఒకరోజు గురువుగారు రండి ఇక్కడ పల్లకి ఆఫీస్కి వెళ్ళొద్దాం అన్నాడు. ఇప్పుడు లంచ్ టైం అయ్యా, ఇప్పుడు ఎట్లా వెళ్దామా, సాయంత్రం వెళ్దాంలే, నేను కూడా వస్తాను. లేదు లేదు, ఇప్పుడు వాళ్ళు స్క్రిప్ట్ ఇవ్వాలి నేను వారంది, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఇప్పటికే అన్నాడు.
హ్మ్.
అంటే సరేలే కదా, స్క్రిప్టే కదా రాసి ఉంటాడు, వెళ్ళి ఇచ్చేసి రావటమే కదా అని బయలుదేరాం. ఈ పల్లకి ఆఫీస్ ఎక్కడుంది? రాజ్భవన్ రోడ్లో ఉంది.
ఓకే.
అతను టూ వీలర్ మీద తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి మధ్యలో కాకా హోటల్ దగ్గర ఆపాడు. ఇద్దరు లోపలికి వెళ్ళాం. 2 టీ చెప్పాడు, సిగరెట్ వెలిగించాడు, పేపర్ తీశాడు, 4-5 పేపర్లు బరా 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 రాస్తున్నాడు.
హ్మ్.
ఏంటి రాస్తున్నావు అన్నాడు.
ఆ!
సీరియల్ గురుగారు ఇప్పుడు ఇచ్చేయాలి కదా అన్నాడు.
అది.
ఇదేంటయ్యా సీరియల్ కాకా హోటల్లో కూర్చొని రాస్తున్నావు ఏంటంటే, ఎంతసేపు గురుగారు మైండ్లో ఉంటుంది కదా రాసేస్తూ ఉంటాడు.
ఆ!
అది రాసేసాడు, 7-8 పేజీలు రాశాడు. చివరిలో ఏమో అతను గృహలో ప్రవేశించాడు, ఏం జరగబోతుందో తెలియదు అన్నాడు.
సస్ అక్కడ సస్పెన్సు. ఓహ్!
పోనీ నీకన్నా తెలుసా అన్నా.
నాకు తెలీదు.
తెలుసులే, వచ్చే వారం కదా గురుగారు చూద్దాంలే అన్నాడు. ఎందుకు చెప్తున్నానంటే రైటర్సు అప్పటికప్పుడు రాసేవాళ్ళు ఉన్నారు, మొత్తం రాసేవాళ్ళు ఉన్నారు.
అవును సార్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి పరిస్థితులు కూడా అలా వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి ఆంధ్రప్రభ నవల్లో మంటల్లో మల్లెపూలు నవలు రాశాను.
ఓకే అండి.
అప్పుడు రాజేంద్ర గారు ఉన్నారు సబ్ ఎడిటర్. ఆయన ఒకరోజు ఫోన్ చేశారు నాకు, ఒకసారి రండి మాట్లాడదామంటే వెళ్ళాను. అప్పుడు ట్యాంక్ బండ్ కింద ఉండేది వాళ్ళ ఆంధ్రప్రభ వీక్లీ.
ఓకే.
వెడితే ఆయన ఏమన్నారంటే, గురుగారు మేము నవలల పోటీ దీపావళి నిన్న ఉగాది నవలల పోటీ పెట్టాము, అవి నవలలు వచ్చి అవి సెలెక్ట్ చేసి అవి ప్రచురించేటప్పటికి ఒక 10 వారాలు పడుతుంది.
హ్మ్.
ఈ 10 వారాల లోపల మాకు గ్యాప్ ఉంది, ఒక నవల రాసేవ్వండి అన్నాడు.
హ్మ్. ఓహో! ఆ!
సరే అంటే రాసిస్తానండి అన్నాడు. ఏదైనా ఒక పేరు చెప్పండి, ఈ వారం అనౌన్స్ చేస్తాను అన్నాడు. ఏదో తోచని చెప్పాను, మంటల్లో మల్లెపూలు అని పెట్టాను.
<laughs>
ఆ నవలకి దానికి అసలు ఏం అనుకోలేదు నేను, ఏం లేదు.
అదే మీ లోపల ఇంకా ఏం లేదు, బీజం పడలేదు.
అప్పటికప్పుడు పిలిస్తే వెళ్ళాను, టైటిల్ మాత్రం చెప్పేసి వచ్చాను.
అవును. టైటిల్ మాత్రం చెప్పేశారు. హ్మ్.
వచ్చిన తర్వాత మొదటి ఇష్యూ 2-3 రోజుల్లో ఇవ్వండి అన్నాడు. సరే మా 2-3 రోజుల్లో రాసుకెళ్ళి ఇవ్వడం మొదలెట్టాను. అట్లాగా 10 వారాలు అనుకున్నది వాళ్ళ నవలలు పోటీ పెట్టారు.
హ్మ్.
నవలల్లో బెస్ట్ నవలలు వచ్చాయి, సెలెక్ట్ అయ్యాయి, అవి క్లిక్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఈ 10 వారాలు అనుకుని మొదలుపెట్టిన నవల 35 వారాలు రాశాను.
హ్మ్. అబ్బబ్బబ్బా! హ్మ్.
35 వారాలు రాశాను. కంటిన్యూ చేయమని ఆయన అడిగారు. 4 వారాలు, 4 వారాలు, 4 వారాలు అలా ఎక్స్టెండ్ చేస్తూనే వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే అవి రకరకాల పరిస్థితుల వల్ల అది రాయటం జరుగుతూ ఉంటుంది,
అదే. ఇప్పుడు రాయలేని పరిస్థితుల్లో కొన్ని కొన్ని ఉంటాయి. మనం ఒక సినిమా 'అంతిమ తీర్పు' ఏదో చూసాం. అంతిమ తీర్పులో అంటే మామూలుగా ఉదాహరణకి ఒక వ్యక్తిని చంపేశారని చెప్పి ఆ తర్వాత పేపర్‌లో వెళ్తారు. పేపర్‌లో వేసేసి పేపర్ ప్రింట్ అయిపోతుంది. బయటకు వచ్చేస్తుంది. అది కృష్ణంరాజు సినిమా. డబ్బింగ్‌లో కమల్ హాసన్‌ది. అది చాలామందికి ఇష్టపడ్డాం. ఆ ట్విస్టులు అవి ఇవి అన్నీ బాగున్నాయని ఆ టైంలో. కానీ అలాగా ప్రింట్‌కెళ్ళిపోయిన తర్వాత వీడికి దొరకడు విలను. దొరక్కపోతే నిజంగా ఆ హత్య చెయ్యబడకపోతే అప్పుడేంటి అనే ఉత్సుకత ఉంటుంది కదా!
జరుగుతుంటుంది.
ఇట్లాగా ఇప్పుడు యద్దనపూడి సులోచనారాణి గారైనా లేకపోతే ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా పుంకాను పుంకాలుగా వీళ్ళు రాసేటప్పుడు వారం వారం ఆ!
మీరు మీ మాట కట్టొస్తున్నాను. ఒక కాలం ఇస్తున్నాడు ఆయన.
హ్మ్.
ఏంటంటే సినిమాలు నాటకాల మీద రివ్యూలు రాస్తున్నాడు పత్రికలో.
ఓకే.
ఆయన పత్రికలో నాటకం చూడటం అది రాయటం ఉండదు.
<chuckles>
ఆ యాక్టర్ ఎవరో వచ్చి పిలుస్తాడు, డైరెక్టర్ ఎవరో, మీరు ఫలానా రోజు రావాలని రవీంద్ర భారతిలో నాటకం ఉందంటాడు.
హ్మ్.
వస్తానులేండి అంటాడు. ఇక కథ ఏంటి చెప్పండి అంటాడు. ఏదో 2 ముక్కలు చెప్తాడు.
హ్మ్.
ఎవరెవరు వేస్తున్నారంటే వాళ్ళ పేర్లు చెప్తాడు.
హ్మ్.
చెప్తే ఈయన ఏం చేస్తాడు, నాటకం చూడ్డు, నాటకాన్ని వెళ్ళడు.
<chuckles> హ్మ్.
ఏదో ఆయన కావాలన్నీ ఇచ్చేస్తారు. ఆయన ఏమో పత్రికలో ఫలానా వారు ఫలానా రమణమూర్తి గారు బ్రహ్మాండంగా రాశారు, ఫలానా సుబ్బారావు గారు బ్రహ్మాండంగా యాక్ట్ చేశారు అని ఒక ఫార్మాట్ ఉంటుంది.
ఇంగ్రీడియెంట్స్ అన్నీ వచ్చేస్తాయి. హ్మ్. హ్మ్. నటించారు. హ్మ్. ఫార్మేట్.
ఆ ఫార్మాట్లో రాసి ఇచ్చేస్తూ ఉంటాడు, పత్రికల్లో వచ్చేస్తుంటాయి.
ఓకే. <chuckles> <laughs>
ఒకసారి ఏమైందంటే అనుకోని కారణాల వల్ల అనివార్యంగా నాటకం వేయలేకపోయారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓహ్! <chuckles>
కానీ వాళ్ళు వేసుంటారులే అని చెప్పి ఆయన పత్రికలు ఇచ్చేశాడు,
<laughs>
పత్రికలు వచ్చైపోయింది. ఆ తర్వాత ఆయన వచ్చి మొత్తుకున్నాడు, గురుగారు నాటకం వేయలేదు, మీరు వేసేసారని చెప్పి వేశారంటే ఇలాంటివి కూడా జరుగుతుంటాయి కొన్ని.
<laughs> <laughs> ఇలాంటి ఇన్సిడెంటే ఒకటి పేపర్‌కి సంబంధించి, అంటే పర్టిక్యులర్‌గా అది పేరని చెప్పలేం గానీ, ఈనాడని తెలిసింది అప్పట్లో. విజయనగరంలో మహారాజు గారు ఉన్నారు. అక్కడ ఎక్కువ గజపతులు, నరపతులు వీళ్ళు ఉన్నారు కదా! సో, వాళ్ళలో ఆ రాజుగారు ఏదో ఇదయ్యారు, కాలం చేశారు. ఆ కాలం చేసిన ఆయన్ని గంధపు చెక్కలతో ఆయన్ని ఇది చేయాలి, దహనం చేయాలని అన్నీ అనుకున్నారు. అయిపోయింది. మన విలేకరేమో అక్కడికి వెళ్ళటం చూసుకున్నాడు. ఓకే, గంధపు చెక్కలు ఇవన్నీ వచ్చేసాయి కాబట్టి ఇంక వెంటనే దానికి వార్త రాసేసి గంధపు చెక్కల్లో బగబగ మండిపోయిన రాజుగారి మృతదేహం, అందరూ కూడా అంతిమ వీడ్కోలు పలికారు, శాంతి వచనాలు, వేద పండితులందరూ ఇది చేశారు అది చేశారని. ఇందుకే జరిగింది ఏంటంటే రాజుగారు పడగదిలో ఆయన మంచం తలగడా కింద ఓ లెటర్ పెట్టారట, నన్ను పూడ్చండి అని. సో కానీ ఇక్కడ జరిగిందేమో దహనం అని ఈయన రాసింది. వెంటనే ఆ వ్యక్తిని ఆ పత్రిక నుంచి తీసేసారని మర్నాడు ఈ వార్త వచ్చిన ఇది ఇప్పుడు మీరు చెప్తుంటే ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఒక ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ ఒకటి పెట్టుకుని ఇంక దీంట్లో ఎవరైనా ఇప్పుడు మనం సోకాళ్ళు ఇప్పుడు చూస్తున్నాం.
జరుగుతూ ఉంటాయి. ఫార్మాట్. అవును.
ఏది ఈ రివ్యూలు, సినిమా రివ్యూ ప్రతిదానికి వాడు సూపర్ అంటాడు, ప్రతిదానికి అసలు అద్భుతం అంటాడు.
అవును. అవును. అవును.
లోపలికి వెళ్ళిన తర్వాత ఆ అద్భుతాలను మనం వేస్తారు.
పైగా ఏవో స్టార్ మార్కులు వేస్తాడు, 3 సార్లు 4 సార్లు అంటాడు.
అవును అవును. కానీ ఈ ఇటువంటప్పుడు అంటే ఒక టైం అంటూ ఏదైనా ఉంటుందా గురూజీ రచయితలకి? ఇప్పుడు నేను ఒక రచయితనే, ఎక్కడో ఏదో మూడ్ వస్తుంది, వచ్చినప్పుడు గబగబా కూర్చొని రాసుకుంటాం, ఈ లోపు నా మూడ్ డిస్టర్బ్ కాకూడదు. కానీ మీరు రాసే నావెల్స్కి కంటిన్యూటీ ఉంటుంది.
అవును.
ఇప్పుడు అప్పటికప్పుడు రాసేసి మనం ఒక పేజీలో ఒక గల్పికి రాసాం అనుకోండి, స్కిట్ అక్కడితో అయిపోయింది. కానీ నవల, సీరియల్ అది కూడా ప్రాచుర్యం one by one, day by day, week by week ఎప్పుడైతే అది దాని పేరు బయటికి బాగా వెళుతుందో, హైప్. అప్పట్లో టీవీ మీడియా లేదు, కానీ పత్రికలే కదా గొప్ప ప్రచార సాధనాలు.
అవును. అవును.
మిమ్మల్ని పైకెత్తాలన్నా ఇది చేయాలన్నా అటువంటి పేరు వచ్చే టైంలో మీరు ఎటువంటి ఘర్షణని అనుభవించేవారు అసలు? అంటే మీరనే కాదు, మీ దృష్టిలో ఏ రచయిత ఉన్నా ఏంటి మీకు మీరుగా అసలు ఏదైనా అలాంటి టెన్షను, ఓ పక్కన ఆఫీస్లో వర్క్ చేయాలి, ఓ పక్కన ఇదేదో పూర్తి చేయాలి, ఇంట్లో ఏదో ఆ రోజు సమస్య ఉండొచ్చు, మనం చేయలేని పరిస్థితి ఉండొచ్చు, ఏంటి అసలు అది?
నాకు చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయండి. నేను 1980sలో అనుకుంటాను, ఈనాడులో 3 కాలమ్స్ రాసేవాడిని. ఒకటి డైలీ కాలం భూభ్రమణం అని రాసేవాడిని. రెండోది విష్ణుప్రియ అని ఒక కాలం రాసేవాడిని.
అవును, ఆ విష్ణుప్రియది మేము ఫ్యాను. విచిత్రం ఏంటి, ఆ విష్ణుప్రియని చూడాలని, ఇంతకీ ఆడావిడనుకుని.
నాకు లెటర్స్ వచ్చాయండి బాబు, లవ్ లెటర్స్ వచ్చాయి.
<laughs>
నేనేదో విష్ణుప్రియ అంటే భానుప్రియలాగా ఉంటాను అనుకుని, వాళ్ళేమో మీరు మా నెల్లూరు రండి, మా మేడ మీద పడుకుని వెన్నెట్లో మనం మాట్లాడుకుందాం అని ఏవో రాసేవాళ్ళు.
అవును. <laughs>
వర్మ గారేమో నాకు ఇచ్చేవాడు కాదు చాలా.
<laughs>
సరే, ఆ విష్ణుప్రియ తర్వాత మల్లిక రాసింది. ఇవేంటంటే ఇప్పుడు వారం వారం రాసేయాలి. డైలీ కాలమేమో ఒక గంట పడుతుంది నాకు.
అవును. ఓకే.
ఆ భూభ్రమణం రాసిన తర్వాత ఆదివారం నాడు విష్ణుప్రియ వస్తుంది.
ఓకే.
విష్ణుప్రియ వస్తుందంటే ఆదివారం వస్తుందంటే నేను శుక్రవారం నాడు రాసివ్వాలి.
ఓకే.
శుక్రవారం నాడు రాసిస్తే శనివారం నాడు ప్రింట్ అవుతుంది,
ప్రింట్. హ్మ్. వెళ్ళిపోతుంది ఆదివారానికి హ్మ్.
ఆదివారం పొద్దున్నే వచ్చేస్తుంది. ఈ మల్లిక గురువారం వచ్చేది.
హ్మ్.
గురువారం వస్తుందంటే మంగళవారం ఇవ్వాలి.
హ్మ్.
ఇలాగా ఉన్న అక్కడ చలసాని ప్రసాద్ గారు, నేను ప్రసాదరావు గారు, నేను ఇద్దరమే ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అందరూ వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
ఆయనేమో కబుర్లు రాస్తుండేవాడు, నేనేమో మల్లికగా రాస్తుండేవాడిని.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
ఇద్దరం రాసి 9:30 10ంటికి బయటకు వచ్చేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
సరే, అప్పుడు ఒక్కోసారి ఆ మల్లిక ఆర్టికల్ రాసేటప్పుడు ఏం ఉండేది కాదు మైండ్లో, ఏముండేది కాదు, బ్లాంకే.
హ్మ్. బ్లాంకే. అదే. హ్మ్.
ఆ రోజు ఇక్కడ సెక్రటరియట్ నుంచి 5ంటికి బయలుదేరేవాడిని.
హ్మ్.
బయలుదేరి అలాగా మింటు కాంపౌండ్ నడుచుకుంటూ వచ్చేవాడిని.
హ్మ్. హ్మ్.
నడుచుకుంటూ వస్తే అక్కడ ఏదో మధ్యలో ఏదో టీ తాగేసి వెళ్ళి పైన కూర్చునేవాడిని.
హ్మ్.
మామూలుగా 7:30 8:00కల్లా భూభ్రమణం అయిపోతుంది.
హ్మ్.
అయిపోయిన తర్వాత అప్పుడు రాస్తే మళ్ళీ 10:30కి మళ్ళీ ఇచ్చేసేయాలి. 2 గంటల టైము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 2 గంటల టైంలో ఒక కథ రాయాలి.
అది.
అది అక్కడ ఏంటంటే అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఎక్కడో ఏదో చదివిందో విన్నదో ఏదో చిన్న విషయం ఒకటి గుర్తొస్తుంది.
హ్మ్. హ్మ్. Okay sir.
ఆ గుర్తొచ్చిన తర్వాత దాన్ని మ్యాగ్నిఫై చేసుకోవడం, అంటే దాన్ని డెవలప్ చేసుకోవడం.
అది. అవును. అవును.
దాన్ని డెవలప్ చేసుకోవడం ఒక అరగంట గంట పట్టేది నాకు.
హ్మ్.
ఏ క్యారెక్టర్స్ ఎక్కడ మొదలెట్టాలి, ఎక్కడ చేయాలి, ఈ చిన్న ఇన్సిడెంట్, ఏం లేదు చిన్న ఇన్సిడెంటు.
హ్మ్. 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 అంతే.
ఒక చిన్న పిల్లకి రోడ్డు మీద పోతుంటే వాళ్ళు ఏదో క్రికెట్ ఆడుతుంటారు.
హ్మ్.
ఆ పిల్లకి క్రికెట్ బాల్ తగులుతుంది.
హ్మ్.
ఆ ఇంటి దగ్గర కూర్చున్న ముసలావిడ ఆ పిల్లని దగ్గర పిలిచి కాస్త ఏదో కాఫీ అది ఇస్తుంది, కూర్చోబెడుతుంది. అట్లా వాళ్ళ పరిచయం ప్రారంభమవుతుంది.
ఓకే.
వాళ్ళ ఫాదర్ మదరు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఈ అమ్మాయిని ఈ ముసలావిడ దగ్గర ఉంచుతారు.
హ్మ్. హ్మ్.
ఈవిడ అసలు మనవరాలు ఉంటుంది, అమెరికాలో ఉంటుంది.
ఓకే.
వాళ్ళు ఎవరు ఈవిడిని లెక్క చేయరు.
అదే. అదే.
ఎవరో పరాయి పిల్లని తెచ్చి ఈ అమ్మాయి తన దగ్గర పెట్టుకుని మనవరాల కింద చూసుకుంటూ ఆవిడ ఆ మనవరాలు పెళ్ళయ్యేదాకా కూడా ఈవిడే.
రైట్. హ్మ్. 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 హ్మ్.
చివరికి పెళ్ళైన తర్వాత కూడా నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్ అంటుంది ఆ అమ్మాయి.
ఓకే. ఓకే.
పెళ్ళైన తర్వాత బెస్ట్ ఫ్రెండ్ భర్తేనమ్మా, ఇంకెవరు ఉండరని చెప్తుంది.
హ! <chuckles> అదే.
ఇది కథ. ఆ చిన్న ఒక ఇన్సిడెంట్, ఎక్కడో రోడ్డు మీద పోతుంటే ఏదో ఒకడు క్రికెట్ ఆడుతుంటే ఒక చిన్న అమ్మాయి తగిలింది అనేది ఒక చిన్న ఇన్సిడెంట్ ఎక్కడో ఏదో స్మరణకు వస్తుంది, ఏదో గుర్తొస్తుంది.
అది. అవును. హ్మ్. అవును. అవునండి.
ఆ గుర్తొచ్చిన దాన్ని కొంచెం అటు తిప్పి ఇటు తిప్పి కాస్త
దాన్ని అది.
అవును. అంటే మన శైలి ఒకటి ఉంటుంది కాబట్టి దాన్ని నడిపించుకోవటం.
శైలి ఒకటి ఉంటుంది. రెండోది ఏంటంటే దాన్ని కొంచెం డెవలప్ చేసుకుని కథ రూపంలోకి రాసేది.
హ్మ్. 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 అది.
ఆ కథ ఫార్మాట్లో మైండ్లోకి వచ్చిన తర్వాత రాయడానికి 1 అవర్ పడుతుంది.
అది.
సరిగ్గా 8 పేజీలు పెట్టేది నాకు.
ఆ! ఓకే.
ఆ 8 పేజీలు దానిలో ఈ A4 సైజులో ఉంటుంది.
ఆ! అవును.
అది రాసేస్తే వాళ్ళకి ఫుల్ పేజ్ వచ్చేది.
ఇచ్చి అదే. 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 హ్మ్.
అది ఆ మల్లిక కథలు చాలా క్లిక్ అయినాయి.
స హ్మ్. ఆ!
చాలామంది చదివేవాళ్ళు రెగ్యులర్గా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ మల్లిక కథ చదవడం కోసమే ఈనాడు కొనేవాళ్ళు కూడా ఉన్నారని నాకు తెలిసింది తర్వాత.
అబ్బా! హ్మ్. హ్మ్. లేదండి. ఏదైనా ఇప్పుడు అంటే మన వ్యూయర్స్ అందరికీ కూడా చెప్పొచ్చేదేంటంటే, అటువంటి లబ్ధ ప్రతిష్ఠులైన ఈయన రచయిత.
అలాంటి కథలు 10 ఏళ్ళు రాశాను, 10 సంవత్సరాలు రాశాను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ప్రతి గురువారము ఒక కథ వచ్చేది.
అది.
అది నాకు నాకు దొరికిన ఒక గొప్ప అదృష్టంగా నేను భావిస్తాను.
అవును. ఆ! అది ఇప్పటికి. ఎందుకని ఆ టైంలో శ్రమ.
ఎందుకనంటే అప్పటికి ఇప్పటికీ అప్పటికి కూడా ఒక కథ రాస్తే దాన్ని పబ్లిష్ చేయించుకోలేక, అలాగే పబ్లిష్ కాక తిరిగి వచ్చిన రచయితలు ఎంతోమంది ఉన్నారు, ఉంటారు ఇప్పటికి కూడా.
అవునండి. అవునవును. అవును.
అలాంటిది
సినిమా తీసేవాళ్ళు చాలామందున్నారు. అది రిలీజ్‌కి నోచుకొని ఎన్నున్నాయి?
నోచుకునే ఉన్నారు.
బోలెడున్నాయి.
అలాంటిది నేను రాసి అక్కడ కంపోజింగ్లో ఇచ్చేసి వస్తే మర్నాడు పొద్దున కొన్ని లక్షల మంది చేతికి వెళ్ళిపోయింది.
అవును. కరెక్ట్. <laughs> అది అది చాలా గొప్ప అదృష్టం అండి.
That is అది నాకు దొరికిన గొప్ప అదృష్టం అది.
సో, ఈ ప్రేక్షకులందరికీ కూడా అంటే సమయాభావం వల్ల ఇక్కడ ఈ ఈ జ్ఞాపకాలని కొన్నిటిని శ్రీధర్ గారివి మనం ప్రేక్షకులకు అందిస్తున్నాను నేను. మళ్ళీ ఇటువంటి పెద్ద పెద్ద రచయితల దగ్గర నుంచి ఇప్పుడు రాయాలనుకునేవాళ్ళు, లేదా ఏవో ఒక సినిమా ఫీల్డ్‌కి వెళ్ళిపోవాలి, లేకపోతే కథలు, నవలలు అసలు ఎలా రాయాలి అనుకునే వాళ్ళకి ఒక దిక్సూచి ఎక్కడైనా సరే ఒక గురువు కావాలి. ఆ గురువు ఎవరో కాదు, మన ముందు తరం వాళ్ళు ఏం రాశారో వాటిని చదవటం, లేదా అటువంటి వాళ్ళ అనుభవాలు, జ్ఞాపకాలని మనం కనుక ఒక్కసారి వినగలిగితే ఈరోజు మనం చూస్తూ ఉంటాం. అరే మనకి చాలా సౌకర్యాలు ఉన్నాయి. అప్పట్లో అన్ని సౌకర్యాలు లేవు వాళ్ళకి. కానీ అటువంటి కష్టతరమైన సమయాల్లో కూడా బాగా ఇష్టపడి వాళ్ళు రాసి ప్రేక్షకుల్ని మెప్పించారు అంటే వాళ్ళ గొప్పతనం అనన్య సామాన్యం, మనం మెచ్చుకోదగ్గదనమాట. అటువంటి వ్యక్తుల్లో మన గురూజీ శ్రీధర్ గారు ముందు వరుసలో ఉంటారు. మరిన్ని విషయాలు ఇంకొకసారి సమయం వచ్చినప్పుడు మళ్ళీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు. ధన్యవాదాలు సార్.
నమస్కారం.